రాష్ట్ర పోలీస్ శాఖకు సంబంధించిన పోర్టల్ నుండి డేటాను దొంగిలించిన హ్యాకర్ను తెలంగాణ అరెస్ట్ చేశారు. రాష్ట్ర పోలీస్ శాఖకు సంబంధించిన హ్యాకర్ ITS cap యాప్లు SMS service portal నుండి డేటాను దొంగిలించి $150 ఆన్లైన్లో అమ్మకానికి పెట్టిన హ్యాకర్ ఎట్టకేలకు అరెస్ట్ అయ్యాడు. కేసు దర్యాప్తులో భాగంగా తెలంగాణ అధికారులు ఢిల్లీకి వెళ్లి చోరీ చేసిన డేటాను ఆన్లైన్లో విక్రయానికి పెట్టిన నిందితుడు జితిన్ కుమార్ను గుర్తించి అరెస్ట్ చేశారు. గ్రేటర్ నోయిడాలో నిందితుడిని అదుపులోకి తీసుకుని ట్రాన్సిట్ రిమాండ్పై హైదరాబాద్కు తీసుకొస్తున్నట్లు డీజీపీ వివరించారు. నిందితుడు తన ఆచూకీ దొరకకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నాడని, అయితే సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో అతన్ని అరెస్ట్ చేసినట్టు తెలిపారు. హ్యాకర్ జితిన్పై గతంలోనూ సైబర్ కేసులున్నాయని, ఢిల్లీలోని ద్వారక పోలీస్ స్టేషన్లో 2023లో సైబర్ నేరాలకు పాల్పడ్డాడని డీజీపీ పేర్కొన్నారు. నిందితులు ఆధార్ కార్డులకు సంబంధించిన డేటాను, ఇతర ఏజెన్సీలకు సంబంధించిన కీలక సమాచారాన్ని కూడా లీక్ చేశారని తెలంగాణ పోలీసులు తెలిపారు. ఈ కేసులో ప్రమేయం ఉన్న మిగతా నేరస్తులను గుర్తించే ప్రయత్నాలు కొనసాగుతున్నాయని పోలీస్ చీఫ్ వివరించారు. అయితే నిందితుడు చోరీ చేసిన డేటా ఏమాత్రం బయటకు వెళ్లలేదని, తెలంగాణ పోలీస్ శాఖ యాప్లతో బలహీనమైన పాస్వర్డ్ల కారణంగా డేటా చోరీ అయినట్లు తేలిందన్నారు. టీఎస్ క్యాప్లో కీలకమైన సమాచారం ఏమీ లేదని, అత్యంత కీలకమైన డేటా హ్యాక్కు గురైందని మీడియాలో ప్రచారం చేయడం తగదని డీజీపీ రవిగుప్తా అన్నారు.